వేదిక మీద చాలా మంది అతిరథ మహారథులు, రాష్ట్ర నాయకులు, శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, మండల ప్రెసిడెంట్లు, జిల్లా పరిషత్ సభ్యులు, అదేవిధంగా సింగిల్ విండో ప్రెసిడెంట్స్, మైనారిటీల నాయకులు, అన్ని తరగతుల వాళ్ళు మనమందరము అభిమానించే పేద వర్గాలకు సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నాయకులందరూ కూడా వేదిక పైన ఉన్నారు. వీరందరినీ గౌరవించుకోవడం మనందరి బాధ్యత. ఈ మా ఉరవకొండ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున మనందరి తరపున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ రాకతో ఈరోజు జగన్ గారు దేనికైతే ఈ సామాజిక యాత్ర పెట్టాడో ఆ ఉద్దేశం నెరవేరుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ యాత్ర 175 నియోజకవర్గాల్లో ఒక జైత్ర యాత్రలాగా పెత్తందారుల పైన యుద్ధం ప్రకటించినట్టుగా బ్రహ్మాండంగా జరుగుతా ఉంది. జగన్ గారి 4.5 సంవత్సరాల కాలంలో అట్టడుగు వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు, వీరందరికీ కూడా సాధికారత కల్పించినాడు. ఇక్కడున్నటువంటి లక్షలాది మంది, రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది పేద వర్గాల యొక్క జీవనం మెరుగుపరిచినాడు. జగన్ తెచ్చినటువంటి మార్పులు ఈ 4.5 సంవత్సరాల కాలంలో చారిత్రాత్మకమైనటువంటివి, సాహసోపేతమైనటువంటివి, అత్యంత మానవత్వంతో కూడినటువంటివి, విప్లవాత్మకమైనటువంటి మార్పులను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఈ మార్పులు కొంతమందికి బాధ కలిగించుకోవచ్చు, కానీ దీర్ఘకాలంలో సమాజంలో శాంతి సామరస్యాలు ఉండాలా, అందరూ సుఖశాంతాలతో ఉండాలంటే సామాజిక సమానత్వం అనేది నలుగురికి బాధ కలిగించిన తెచ్చి తీరాల్సిందే. ఈరోజు జగన్ తీసుకున్న చర్యలు మామూలు కాదు. ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక పెద్ద మార్పు తెచ్చాడు. ఎక్కడో బీసీ, ఎస్సీ, ఎస్టీ మంత్రులు ఉన్న చోట కూడా ఇంతటి మార్పులు చేయాలా?
ఈరోజు అత్యున్నతమైనటువంటి క్యాబినెట్ లో ముఖ్యమంత్రి తప్ప మిగిలిన నలుగురు కూడా ఉప ముఖ్యమంత్రులందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించిన వాళ్ళని గర్వకారణంగా చెప్తా ఉన్నాం. వాళ్ళందరినీ గౌరవించుకోవడం, వాళ్ళ హోదా పెంచడం, వాళ్ళకు రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది బాబా అంబేద్కర్ సాహెబ్ గారు, బాబా పూలే గారు వారందరూ ఆశించిందే ఇది. రాజశేఖర్ రెడ్డి గారు కలలు కన్నదే ఇదంతా కూడా. ఈ రోజు 4.5 సంవత్సరాల కాలంలో లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఈ వర్గాలకంతా ఇవ్వడం జరిగింది. ఒకప్పుడు పేద వర్గాలు పెత్తందారుల ముందు తల వంచుకొని చేతులు కట్టుకొని అడుక్కోవాల్సి వచ్చేది ఒక పెన్షన్ కావాలంటే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ అందరి ఆత్మగౌరవాన్ని పెంచినాడు. మీరందరూ తల ఎత్తుకునేలాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. అందుకనే మనమందరం కూడా ఈరోజు ఈ సామాజిక యాత్రలు ఎందుకు చేస్తున్నామంటే మీలో చైతన్యాన్ని కలిగించాలని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీకోసం నిలబడిన జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈరోజు పెత్తందారులంతా ఏకమైతా ఉన్నారు, అడ్డదిడ్డమైనటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు, కుటుంబాల్లోనే చిచ్చులు పెడతా ఉన్నారు. ఈ యొక్క పెత్తందారి రాజకీయాలకు ప్రాతినిధ్యం వహించే వీళ్ళంతా కూడా చేతగాని దద్దమ్మలు కాబట్టి కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతా ఉన్నారు. జగన్ ఒక్కటే చెప్తా ఉన్నాడు, నేను మీకోసం నిలబడ్డా, నేను ఎవరికి భయపడను, మీ ఆశీర్వాదం నాకుంటే నన్ను ఎవరు కూడా తాకలేడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్తా ఉన్నాడు. ఇది సమయం, ఇంకో 2.5 నెలల్లో కురుక్షేత్ర యుద్ధం రాష్ట్రంలో జరగబోతా ఉంది. ఈరోజు ఈ కురుక్షేత్ర యుద్ధంలో పేద వర్గాలు గెలుస్తారా, పెత్తందారులు గెలుస్తారా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనమందరం కూడా ఈరోజు జగన్ గారి పక్షాన నిలబడాలా. ఎందుకంటే జగన్ గారు మన పక్షాన నిలబడ్డాడు. ఇంకొకసారి అవకాశం ఇస్తే మనల్ని ఇంత ఎత్తుకు లేపుతాడని చెప్పి ఈరోజు సందర్భంగా ఎప్పుడైనా పేద వర్గాలకు సంబంధించిన ఇంతమంది నాయకులు వేదికల మీద కూర్చొని ఇంతటి గౌరవాన్ని పొందింది ఎప్పుడైనా చూసామా అని నేను అడుగుతా ఉన్నా.
ఇది నాదో నీదో కాదు, జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప మానవత్వం ఉన్న మనిషి, మంచి మనిషి, పేద వర్గాల గురించి ఆలోచించే మనిషి, వాళ్ళ కళ్ళల్లో నీళ్ళొస్తే చలించిపోయేటువంటి మనిషి కాబట్టే ఇంత సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఎంతో మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ జగన్ గారు ఖాతరు చేయదలుచుకోలే. సమాజం సుభిక్షంగా ఉండాలంటే, శాంతి సామరస్యాల్లో ఉండాలంటే యథాతథ స్థితి కాదు కావాల్సింది, సమాజంలో మార్పులు కావాలా, సంస్కరణలు కావాలని చెప్పి ఈ సందర్భంగా జగన్ గారు భావిస్తున్నాడు. కాబట్టి ఇంతటి మహాయజ్ఞానికి పూనుకున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా ఎక్కడెక్కడి నుంచో చాలా మంది పెద్దలు వచ్చినారు.